ఫ్రెండ్స్, ఏప్రిల్ ఇరవై రెండో తేదీన పహల్గాం దాడి మనందరికీ తెలిసింది. అయితే చాలా అంటే చాలా అమాయకంగా ఏదో వాళ్ళ కుటుంబాలతో గడపాలి, చక్కగా వాళ్ళ జీవితంలో మరపురాని జ్ఞాపకాలను నెమరు వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఆ రోజు కాళరాత్రిగా మారింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కాకుండానే వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నమైపోయాయి, విచ్ఛిన్నమైపోయాయి. ఇరవై ఆరు ఇరవై ఆరు మంది ఆ స్త్రీలకు పసుపు కుంకాలు పూర్తిగా గాల్లో కలిసిపోయాయి. అయితే కరెక్ట్గా కరెక్ట్గా పదిహేను రోజుల తర్వాత మన భారతదేశం దానికి బదులు తీర్చుకుంది. న్యాయం ఏంటి అనేది మొత్తం ప్రపంచానికి చాటి చెప్పింది. అయితే ఈ క్రమంలో ఏప్రిల్ ఇరవై రెండో తేదీన అక్కడ ఉన్న చాలామంది టూరిస్టులకు భార్యల ముందే భర్తల్ని ప్యాంటు విప్పదీసి నువ్వు ముస్లింవా హిందువా అని చాలా నీచంగా దారుణంగా ప్రవర్తించి ఈ దుర్మార్గులు, ఈ ముష్కరులు ఎంత పెద్ద దాడికి దిగారో, ఎంత పెద్ద దారుణానికి ఒడిగట్టారో మనందరికీ తెలిసింది. అయితే karma hit backs, karma returns, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని ఈ మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. అయితే ఈ దుర్మార్గుల విషయానికి సంబంధించి కూడా ఇప్పుడు బలోచీలు, తాలిబన్లు అదే చేస్తూ వచ్చారు. ఏ ముష్ ఏ వెధవలైతే, ఏ ఉగ్రవాదులైతే ఇక్కడ మన భారతీయుల్ని ప్యాంటు విప్పదీయించి చంపించారో, ఇక్కడ బలూచి బలూచీస్ కూడా కొంతమంది, అంటే టీటీపీస్ అంటారనమాట. అంటే వాళ్ళు తాలిబాన్కి సంబంధించిన వాళ్ళు, అలాగే బలూచీ వాళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ మీద కోపంతో పాకిస్తాన్కి సంబంధించి కొంతమంది అల్లర్లు చేస్తుంటే వాళ్ళ నడి రోడ్డు మీద, ఒక్క మాటలో చెప్పాలి అంటే హైవే మీద నుంచోబెట్టి ప్యాంట్లు ఉప్పదించి వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి జిందాబాద్ బలూచిస్తాన్ అని అనిపించి ఆ తర్వాత వాళ్ళ ఇంటికి పంపించారు. అంతేకాదు, ప్రధాన రహదారులన్నీ కూడా బలూచిస్తాన్ వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. ఇక సింధూర్ ఆపరేషన్ సింధూర్ టూ జరుగుతుండగానే వాళ్ళు పాకిస్తాన్ ఫ్లాగ్స్ తీసేసి బలూచిస్తాన్ కొత్త ఫ్లాగ్స్ పెట్టుకుని, ఇక నుంచి మీరు ఎవరైనా ఉండాలి అనుకుంటే బలూచిస్తాన్కి సంబంధించిన దేశంలోనే ఉండాలి, మనకు మనమే స్వాతంత్రం ప్రకటించుకోవాలి అంటూ వాళ్ళలో వాళ్ళే మొత్తం పాకిస్తాన్ని ఆధ్వర్యంలోకి తీసేసుకుంటున్నారు. ఒక పక్కన ఆపరేషన్ సింధూర్ టూ, మరొక పక్కన బలూచీలతో పాకిస్తాన్ దిక్కులేని కుక్కలాగా మారిపోయింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే పాకిస్తాన్ ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలక, గోతిలో పడ్డ గుంటనక్కలాగా మారింది. చైనా కానీ, అలాగే ఇంకా టర్కీ కానీ, అల్ చుట్టుపక్కల దేశాలు కానీ ఏది కూడా సహాయం చేయట్లేదు. ఎంత చేస్తారు? అన్యాయానికి సహాయం ఉన్నా, నిజాయితీ లేని దేశాలకి సహాయం ఉన్నా అది ఎంతో కాలం నిలవదు. అదే బలూచీలు కూడా ఈరోజు నిరూపించారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.